Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, ABCD statements ఇచ్చాడు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. దళితుల తరపున అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరయ్యాడు. రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని గాంధీజీతో ఘర్షణ పడ్డారు. అంబేద్కర్ డిమాండ్ను బ్రిటిషర్లు అంగీకరించడంతో గాంధీజీ నిరాహార దీక్ష ప్రారంభించాడు. 1932 సెప్టెంబర్లో గాంధీజీ అంబేద్కర్ మధ్య పూనా ఓడంబడిక జరిగింది. వీటిలో సరైనవేవి అని అడిగాడు ఫ్రెండ్స్. చూద్దాం చూడండి, ఇక్కడ సరైనవన్నాడు కాబట్టి ఒకసారి చూద్దాం. మనకి ఇవ్వబడిన స్టేట్మెంట్లలో దళితుల తరపున అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరయ్యాడు అన్నాడు, ఇది సరైంది. ఇక రెండవ స్టేట్మెంట్, రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని గాంధీజీతో ఘర్షణ పడ్డారు, ఇది కూడా సరైంది. ఇక సి స్టేట్మెంట్, అంబేద్కర్ డిమాండ్ను బ్రిటిషర్లు అంగీకరించడంతో గాంధీజీ నిరాహార దీక్ష ప్రారంభించారు, ఇది కూడా సరైంది. ఇక చివరి స్టేట్మెంట్, 1932లో సెప్టెంబర్లో గాంధీజీ అంబేద్కర్ మధ్య పూనా ఓడంబడిక జరిగింది, ఇది కూడా సరైంది. అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ ABCD సరైనవే. అంటే మనకి ఇవ్వబడిన ఆప్షన్లలో ఫోర్త్ ఆప్షన్లో ABCD ఉంది, సరైనవి. అనగా ఆన్సర్ చూస్తే ఫోర్త్ ఆప్షన్ అనేది సరైన ఆన్సర్, ఫోర్త్ ఆప్షన్. ఇక్కడ పైవన్నీ సరైనవి. Please like, share and subscribe to my channel. Thank you.